Hi friends, welcome back to PF Education Telugu. ఈ వీడియోలో ప్రీవియస్ ఇయర్ సంబంధించి పిఎఫ్ ఇంట్రెస్ట్ని ఏ విధంగా చూడాలో తెలుసుకుందాం. వీడియోకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈపీఎఫ్ మెంబరు సుమారుగా 20 ఇయర్స్ నుండి డ్యూటీ చేస్తూ ఉన్నారు. మనకు 2010 నుంచి అయితే ఆన్లైన్లో పిఎఫ్ రికార్డ్స్ అనేవి కాంట్రిబ్యూషన్ చూపిస్తున్నాయి. 2010 బిఫోర్ అయితే అప్పుడు ఆన్లైన్ లేదు కాబట్టి అంతా ఆఫ్లైనే ఉండేది. సో 2010 నుంచి అయితే మీకు పిఎఫ్ వడ్డీని ఏ విధంగా చూడాలో చూద్దాము. ముందు మనం పిఎఫ్ పాస్బుక్లో లాగిన్ అవ్వాలి. తర్వాత ఇక్కడ టోటల్ పిఎఫ్ అమౌంట్ ఎంత ఉందనేది కనిపిస్తుంది. 2,55,684 రూపీస్ అయితే ఇక్కడ మనకు కనిపిస్తుంది. దాని తర్వాత ఇప్పుడు మనము పిఎఫ్ కాంట్రిబ్యూషన్ పైన క్లిక్ చేస్తాము. నెక్స్ట్ ఈ విధంగా మనకు ఇక్కడ ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ లెఫ్ట్ సైడ్లో క్యాలెండర్ అయితే కనిపిస్తుంది. క్యాలెండర్ అంటే ఇయర్ అనేది కనిపిస్తుంది. 2022, 21, 19, 18 ఇవన్నీ కనిపిస్తాయి. సో ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను 2013కి సంబంధించినటువంటి వడ్డీ ఎంత క్రియేట్ అయిందనేది చూడాలనుకుంటున్నాను. అంటే ఇప్పుడు నేను 2013 పైన క్లిక్ చేస్తాను. నెక్స్ట్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. కొంచెం కిందకి స్క్రోల్ డౌన్ చేసినట్లయితే ఇక్కడ మనకు ఐఎన్టీ అప్డేటెడ్ అనేది కనిపిస్తుంది ఒక కాలము. ఈ ఆప్షన్ ఇక్కడ మీరు చూస్తున్నారు. INT updated up to 31 March 2014 వరకు అయితే చూపిస్తుంది. సో ఎంత అమౌంట్ పిఎఫ్ వడ్డీ క్రియేట్ అయింది 2013లో అంటే ఇక్కడ మనకు కనిపిస్తుంది 755 రూపీసు ఎంప్లాయీ షేర్లోన, ఎంప్లాయర్ షేర్లోన 355 రూపీస్ అనేది కాంట్రిబ్యూషన్ జరిగింది. పెన్షన్ కాంట్రిబ్యూషన్ సంబంధించి ఎటువంటి వడ్డీ యాడ్ కాదు కాబట్టి ఇక్కడ 0 అని కనిపిస్తుంది. అలానే ఇప్పుడు 2015కి సంబంధించి చూద్దాము. ఇప్పుడు 2015కి సంబంధించి ఓపెన్ చేసినప్పుడు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సేమ్ ఇదే మాదిరిగా మీరు చూడవచ్చు. ఐఎన్టీ అప్డేటెడ్ అనేది కనిపిస్తుంది అప్ టు 2015 మార్చ్ 31 వరకు. కొంచెం లెఫ్ట్లో మనం స్క్రోల్ డౌన్ చేసుకొని చూడాలి. ఇక్కడ ఎంప్లాయీ షేరు తర్వాత ఎంప్లాయర్ షేర్ అనేది కనిపిస్తూ ఉంది. 2012 బిఫోర్ అనేది వీరికి ఆన్లైన్లో రికార్డ్ అనేది లేదు. కొందరికి 2009 నుండి కూడా ఆన్లైన్ అనేది చూపిస్తుంది. కానీ చాలా వరకు అయితే 2010 తర్వాతే మనకు ఆన్లైన్ రికార్డ్ అనేది అవైలబుల్గా ఉంది. అంతకంటే ముందుదైతే మనకు ప్రస్తుతానికి రికార్డ్ అనేది ఏది లేదన్నమాట. సో ఈ విధంగా మనకి ఇయర్ పైన క్లిక్ చేసుకుంటూ ప్రీవియస్ ఇయర్కి సంబంధించినటువంటి ఈ వడ్డీని మనము చూసుకోవచ్చు. అదే మాదిరిగా ఇప్పుడు నేను లేటెస్ట్ 2024కి సంబంధించి క్లిక్ చేసి చూపిస్తాను. అంటే 2023 వడ్డీ అనేది ఎంత క్రియేట్ అయింది అనేది చూద్దాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు 2024 మార్చ్ 31 వరకు వీరికి ఇంట్రెస్ట్ అనేది క్రియేట్ అయింది కదా. సో ఎంత క్రియేట్ అయింది అనేది ఇప్పుడు ఇక్కడ చూడవచ్చు. ఇంట్రెస్ట్ అనేది తప్పనిసరిగా అందరు చెక్ చేసుకోండి. మీ యొక్క పిఎఫ్ డబ్బులకు ఈపీఎఫ్ఓ వారు ప్రతి సంవత్సరం 8% వడ్డీ అనేది ఇస్తూ ఉంటారు. ఇక్కడ ఎంప్లాయీ షేర్లో 5,113 రూపీసు, ఎంప్లాయర్ షేర్లోనేమో 9,071 రూపీస్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. తప్పనిసరిగా వడ్డీని క్రియేట్ చేస్తూ ఉంటుంది. ఎవరికైనా ఏదైనా గ్లిచ్ వల్ల కానీ సర్వర్ ప్రాబ్లం వల్ల కానీ అప్డేట్ కాకపోతే ఒక 2-3 మంత్స్ అబ్జర్వ్ చేయండి, మీకు ఆటోమేటిక్గా అప్డేట్ అవుతుంది. అప్డేట్ కాలేదంటే మీరు తప్పనిసరిగా గ్రీవెన్స్ అనేది రేజ్ చేయాలి, లేదంటే మీరు వడ్డీ అనేది లాస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఓకే, ఈ మాదిరిగా మనము ప్రీవియస్ ఇయర్కి సంబంధించి వడ్డీని చెక్ చేసుకోవచ్చు. వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.